Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
ఆ ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. Friends, మనము విభిన్న సంస్కృతులు, మతాల మధ్య జీవిస్తున్న ఐక్య భారతదేశం. దీంట్లో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రతి దానికి మనం ఎన్నికల రూపంగా వెళ్తుంటాం. ఈ క్రమంలో కొన్ని మత వర్గాలకు సంబంధించినవి, కొందరికి వంశపారంపర్యంగా, కొందరు నామినేటెడ్ పద్ధతిలో వస్తుంటాయి. కానీ మరి క్రైస్తవ సమాజంలో ప్రతి విషయం కూడా ఎన్నికల ద్వారా ముందుకెళ్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఈ క్రమంలో మెదక్ అధ్యక్ష మండలానికి సంబంధించిన డైసన్ ఎన్నికలు జరగబోతుండగా దానికి సంబంధించి మరి సేవకులు కానీ లేమెన్లు కానీ మరి ముందుకొచ్చి వాళ్ళు సేవ చేసే దృక్కోణంలో ముందుకు వస్తున్నట్టు మనకు తెలిసింది. దానికి సంబంధించిన కొందరు పెద్దలు ప్రస్తుతం మన ముందున్నారు. వారిని అడిగి మరి వారు ఎందుకు వచ్చారు, ఏ ఏ పదవులలో వారు ఉండబోతున్నారు, ఆశిస్తున్నారు, ఆ విషయాలు, మరి పదవులోకి వచ్చాక భవిష్యత్తులో మరి సంఘానికి, క్రైస్తవ సమాజానికి ఏం చేయబోతున్నారు అనే విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం. పాస్టర్ గారు బాగున్నారా సార్?
నమస్కారం అయ్యా, చాలా సంతోషం. నమస్కారం.
మీరు చాలా దూరం వచ్చారు, మరి మీ టీంతో కూడా వచ్చారు. ఆ సార్ సార్ మీ పేరేమన్నారు?
Reverend doctor U Daniel.
Sir, మరి మీరు ఇంత మీరు మీ బృందంతో సహా వచ్చారు కదా, ఆ ఏ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారు? మరి క్రైస్తవ సమాజానికి కానీ వ్యూవర్స్ కానీ ఎటువంటి సందేశం ఇవ్వాలనుకుంటారు సార్?
యా, ఈ సమయమున మందమర్రి ప్యాస్టేట్ని దర్శించడం చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేకంగా కామన్ మ్యాన్ మన అన్నగారు రాజశేఖర్ అన్నగారు ఎన్నో రీతులుగా ఈ యొక్క మీడియా ద్వారా తన సేవలను అందిస్తూ ప్రజలను స్పందింపజేస్తున్న విధానాన్ని బట్టి మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉంటున్నాను.
రాజశేఖర్. Thank you అండి.
మరి జరగనైనటువంటి అధ్యక్ష మండలపు డైసిసన్ కౌన్సిల్ ఎలక్షన్ విషయమే మేము వచ్చాము. ఆ కౌన్సిల్ ఎలక్షన్లో మరి అధ్యక్ష మండలంలో ఆయా బాధ్యతలను చేపట్టాలని, ఆ బాధ్యతలను చేపట్టులో మనకు ఎలక్షన్ ప్రాసెస్ ఉంటుంది కాన్స్టిట్యూషనల్లీ. మరి ఆ ఎలక్షన్ ప్రాసెస్లో పాల్గొనాలని మరి ఇక్కడ చేరువచ్చినటువంటి గురువులేమి లేనాయకులేమి ఆయా బాధ్యతల్లో పాల్గొని మరి అధ్యక్ష మండలంలో జరుగుతున్నటువంటి సేవను ఇంకను బలపరిచి మరి గౌరవనీయులైనటువంటి పెద్దలు మోడరేటర్ తండ్రి గారు, C S I Church of South India moderator bishop తండ్రి గారు, the most right Rev doctor K Reuben Mark తండ్రి గారు, మరి వారితో పాటు ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్, మరి వారితో ఉన్నటువంటి ప్రొఫెసర్ డాక్టర్ విమల్ సుకుమార్, మేమందరము కలిసి అధ్యక్ష మండలపు సేవను ఇంకనూ బలపరచాలని ఆత్మీయంగా, సామాజికంగా, మానసికంగా అన్ని రీతులుగా మరి ఐక్యతతో కూడినటువంటి రీతిగా బలపరిచి కుల మత భేదములు లేనటువంటి ఉన్నతమైనటువంటి దేవుని ప్రేమను సర్వమానవాళికి పంచిపెట్టాలనేటటువంటి ఒక ఆలోచనతో ముందుకు సాగుతూ బిషప్ తండ్రి గారి యొక్క నాయకత్వాన్ని, అధ్యక్ష మండలం యొక్క నాయకత్వాన్ని, సేవను బలపరచాలని, మానవ సేవనే మాధవ సేవగా మనం ఆలోచిస్తున్నటువంటి రీతిగా ప్రభు యొక్క ప్రేమను సమాజంలో మరి పరిధి లేనటువంటి ప్రేమగా అందరికీ పంచిపెట్టి అలనాడు మిషనరీలు ఏ రీతిగా సేవలను అందించారో వాటిని దృష్టిలో ఉంచుకొని మరి అటువంటి సేవను తిరిగి ప్రారంభిస్తూ ముందుకు సాగాలని ఆలోచనతో మరి దేవుని పైన ఆధారపడి ఈ యొక్క ప్యాస్టరేట్కి రావడం జరిగేది. మరి ఇటీవల సిఎంసి డిచ్పల్లి మెదక్ అధ్యక్ష మండలంలో మరి తిరిగి మెడికల్ కాలేజ్ ప్రారంభించాలనేటటువంటి ఆలోచనతో బిషప్ తండ్రి గారి యొక్క ఆలోచన మేరకు ప్రొఫెసర్ డాక్టర్ విమల్ సుకుమార్ గారు, మరి మెడికల్ సెక్రటరీ డాక్టర్ దయానంద్ గారు, మరి రావుల శామ్ గారు, మరి వైస్ చైర్మన్ విన్స్టన్ గారు, ఇతర పెద్దలందరూ కూడా ఎన్నో రీతిలుగా మేమందరం కూడా వారితో ఉండి తోడ్పడుతూ ఇది ప్రారంభించి ఆ ప్రాంతమే కాకుండా మరి ఆ యొక్క నిజామాబాద్ ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో కష్టములో బాధల్లో ఉన్నటువంటి వారికి వైద్య చికిత్సను అందించాలనేటటువంటి ఆలోచనతో మరి ఎన్నో రీతిలుగా ఇటువంటి సేవలను అందించాలనేటటువంటి ఆలోచన అధ్యక్ష మండలము చేపడుతున్నటువంటి ఆలోచనలో మేము కూడా ఏకీభవించి ఇంకా ఈ సేవను బలపరచాలనేటటువంటి ఆలోచనతో ముందుకు సాగడం జరుగుతుంది. మీ అందరి యొక్క సపోర్టు, మీ యొక్క ప్రార్థన, మీ ప్రోత్సాహము, మీ యొక్క నడిపింపు మరి మాకు ఎంతగానో అవసరమై ఉన్నదని జ్ఞాపకం చేస్తూ ఇట్టి చక్కటి అవకాశాన్ని అందించినటువంటి కామన్ మ్యాన్ మరి ఈ యొక్క అన్నగారు రాజశేఖర్ అన్నగారు వారి బృందాన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉంటున్నాను. దేవుని కూడా నిండారా దీవించి ఆశీర్వదించునుగాక. మన మధ్యలో ఆ గురువులు అందరూ ఉన్నారు. మరి వారు వారు పేర్లు వారు తెలియజేసి మీరు పరిచయ పరిచయం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉంటున్నా. నేను రెవరెండ్ డాక్టర్ you Daniel, మరి ఈ ప్రాంతంలో నేను సేవ చేయడం జరిగేది. ప్రస్తుతం నేను Saint John the Baptist Church Secunderabad మార మారేడ్పల్లిలో సేవను కొనసాగిస్తూ ఉన్నాను. మాజీ సెక్రటరీగా అధ్యక్ష మండలానికి సేవ, మాజీ సెక్రటరీగా, మాజీ ట్రెజరర్గా సేవలను అందించాను. మరి ఇప్పుడు ఈ వచ్చేటటువంటి డైసిసన్ కౌన్సిల్లో మినిస్ట్రల్ సెక్రటరీగా బాధ్యతను వహించాలని ఆలోచన చేస్తూ మరి సేవకులకు కానీ, సేవకుల కుటుంబాలకు కానీ, సంఘాలకు కానీ, సంఘ ఆత్మీయతకు కానీ అన్ని రీతులుగా మరి సహకరించి వారి సమస్యలను విని వారి సమస్యలను ఇంకనూ అవగాహన చేసుకుని అధ్యక్ష మండలానికి తీసుకుని వెళ్ళి వాటిని మరి ఎక్కువ ఆలస్యం కాకుండా, జాప్యం కాకుండా సమయానికి వాటిని పరిష్కరించి వాటి ప్రాబ్లం సాల్వ్ చేసి మరి సంఘాలన్నింటిని కూడా ఆత్మీయంగా అన్ని రీతులుగా బలపరచాలనేటటువంటి ఒక ఆలోచనతో ప్రార్థన పూర్వకంగా మరి ఈ యొక్క డైసిసన్ కౌన్సిల్లో మినిస్ట్రియల్ సెక్రటరీగా నేను పోటీ చేస్తూ ఉన్నాను. ఇది పోటీ అనేటటువంటి భావము కాదు, కానీ సేవ కొరకైనటువంటి ఒక తాపత్రయం. మీరందరూ కూడా మీ యొక్క సపోర్టు, మీ ప్రార్థన, మీ ప్రోత్సాహాన్ని అందించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. Thank you. God bless you all.
Reverend Yesudas C C C pastor, diocesan ఎగ్జిక్యూటివ్కి నేను ఎన్నిక చేయాలని అడగడానికి వచ్చినాను.
B Isaiah, Nirmal pastor, executive కమిటీగా పోటీ చేస్తూ మీ అమూల్యమైన కావాలని అడగడానికి వచ్చాను.
Reverend G George Christopher, Presbytery in-charge, C S I Christ Church Lalaguda, Telugu pastorate. రానున్నటువంటి DC election నిమిత్తము లిటర్జీ అండ్ లిటరేచర్ సెక్రటరీగా పోటీ చేయబోతున్నాను. మీ అమూల్యమైన ప్రార్థన సహకారం కోరుచు ప్రార్థిస్తున్నాను.
My name is Reverend C H Ashok, Presbyter in charge, Bellampalli Pastorate. ఈ డైసన్ కౌన్సిల్లో triennium two thousand twenty five two thousand twenty eight కొరకు జరిగేటటువంటి ఎన్నికల్లో board of mission and V C Ws ఆ యొక్క కన్వీనర్గా నేను పోటీ చేస్తున్నాను. మీ అందరి ఆ యొక్క సహాయమును ఆర్జించి మీ అమూల్యమైనటువంటి ఓటును ఆశించి నేను ఇక్కడికి రావడం జరిగింది. దయచేసి ప్రార్థించండి, సహకరించవలసిందిగా మనవి.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిది సంవత్సరానికి గాను జరగబోయేటటువంటి డైసన్ కౌన్సిల్ యొక్క ఎన్నికల కొరకు మరి విశేషంగా నేను కూడా నా వంతుగా Sunday school Medak diocesan Sunday school సెక్రటరీగా పోటీ చేస్తూ మరి విశేషంగా మారుమూల ప్రాంతంలో ఉండేటటువంటి చిన్న బిడ్డల యొక్క పరిచర్యను బలోపేతము చేయడానికి రెవరెండ్ డాక్టర్ జేమ్స్ సెసిల్ గురుల వారు ఏ విత్తనాలైతే నాటినారో ఆ విత్తనాలను తిరిగి కొనసాగింపజేసి విబిఎస్ కావచ్చు, సండే స్కూల్ మినిస్ట్రీ కావచ్చు, చైల్డ్ కేర్ మినిస్ట్రీ కావచ్చు, ప్రతి మారుమూల గ్రామంలో కూడా ఇవి జరగాలని గొప్ప ఉద్దేశముతోటి అందరి యొక్క సహాయ సహకారాలు కోరుతూ ఈ యొక్క పరిచర్యను విజయవంతము చేయడానికి మిమ్మల్ని అందరినీ కూడా వేడుకొనొచ్చు. జరగబోయేటటువంటి ఈ యొక్క డైసన్ కౌన్సిల్లో తప్పకుండా మీ యొక్క ప్రార్థన, మీ యొక్క సహకారం దయచేసి ఈ పరిచర్యను బలోపేతం చేయాలని నేను ఆశిస్తూ ప్రార్థిస్తున్నాను.
Reverend M Joshua, Ramakrishnapuram pastor, presbytery incharge. మరి డయాసిస్ యొక్క ఎగ్జిక్యూటివ్ కమిటీగా మరి పెద్దల దయతో నేను పోటీ చేస్తున్నా. దేవుని దయ ఉంటే ఆ executive member గెలిచి మరి అధ్యక్షుడానికి ఒక మంచి సేవ అందించాలని నేను కోరుకుంటున్నా. మీరు మా కోసం మీరు ప్రార్థన చేయాలని మనం చేయించుంటున్నాం.
నేను Reverend S Sushil Kumar, C S I Church Nirmal pastorate presbyter incharge. ఈ ప్యానల్లో ఎకలాజికల్ కన్సర్న్ బోర్డ్ కన్వీనర్గా పోటీ చేస్తూ మీ యొక్క అమూల్యమైనటువంటి ప్రార్థనా సహకారాన్ని మరియు ఓటు సహకారాన్ని అర్థిస్తూ మీ మధ్యలోనికి వచ్చి ఉంటున్నాము. మన అధ్యక్ష మండలంలో ఉంటున్నటువంటి భూ సంపదలో అది నిరుపయోగముగా ఉండకుండా, అంత మాత్రమే కాకుండా ఏ ప్రాంతంలో ఉంటున్నదో ఆ ప్రాంత ప్రజలకు ఒక చక్కటి ఆరోగ్యమును, ఆక్సిజన్ అందించేటువంటి సిలిండర్స్గా ఉండాలన్నటువంటి ఉద్దేశంతోనూ, భూముల ప్రొటెక్షన్లోను ఈ ఎకలాజికల్ కన్సర్న్ ద్వారా మొక్కలను నాటడము, వాటి విస్తా పెంపొందించడము, ఈ రీతిగా ముందటికి సాగవాలని ఆశిస్తూ ఉంటున్నాను. దయతో మీ యొక్క సహకారాన్ని అందించవలసిందిగా మనవి. Thank you. God bless you one and all.
Okay, నా పేరు రెవరెండ్ కె జేమ్స్ సెసిల్ విక్టర్. నేను C S I Christ Church Lalaguda English కాంగ్రిగేషన్కి presbytery ఇన్ఛార్జ్గా ఉంటున్నాను. రానయ్యున్నటువంటి డైసిసన్ కౌన్సిల్లో మినిస్టీరియల్ బోర్డ్ కన్వీనర్గా పోటీ చేస్తూ ఉన్నాను. మినిస్టీరియల్ బోర్డ్ అనేది సర్వసాధారణంగా అది గురువులకు సంబంధించినటువంటిది. అయితే అది కేవలము గురువులను ట్రాన్స్ఫర్స్ చేసేటటువంటి ఒక బోర్డుగా మాత్రమే చూడబడుతూ ఉంది. కానీ గురువులను వారి యొక్క నైపుణ్యాన్ని, సామర్థ్యాన్ని, ప్రావీణ్యతను పెంపొందింపజేసి కాలానుగుణమైనటువంటి ప్రభావితవంతమైనటువంటి పరిచర్య గురువులందరూ చేస్తూ సంఘాలకు, అధ్యక్ష మండలానికి, సమాజానికి దీవెనకరంగా ఉండునట్లు గురువులను తీర్చిదిద్దడానికి నేను పూనుకొని ఉన్నాను. కనుక మరి నన్ను ప్రేమించి నా యొక్క అభ్యర్థిత్వాన్ని ఆమోదించి నన్ను గెలిపించాలని నేను మనవి చేస్తూ ఉన్నాను.
పాస్టర్ గారు, మీరు మీరు చెప్పిన మీ మీ బృందం వారు చెప్పిన విషయాలు చాలా బాగున్నాయి. మన క్రైస్తవ సమాజం సంబంధించిన ఆస్తులు అన్యాక్రాంతం అవుతున్నాయి, దీన్ని పట్టించుకునే నాదుడు లేడు అని చాలా మంది అంటుండగా వినికిడి. మరి దాని గురించి రేపు మీరు పదవి బాధ్యతలు స్వీకరించగా ఏమి చేయాలనే ఉద్దేశంలో ఉన్నారు సార్?
సార్ గారు కొన్ని ప్రశ్నలు అడిగారు. అధ్యక్ష మండలపు ప్రాపర్టీస్ అన్యాక్రాంతం అవుతున్నాయని కొన్ని నన్ను ప్రశ్నలు అడిగారు. అధ్యక్ష మండలపు ఆస్తులు కొన్ని యూజ్ చేయబడినటువంటి ఆస్తులు కొందరి ఇతరులతో, అంటే బయట not Christians, బయట వారితో కొంచెము ఆక్రమణ జరిగేది.
Yes,
ప్రొఫెసర్ డాక్టర్ విమల్ సుకుమార్ గారు మరి బిషప్ గారి యొక్క ఎంకరేజ్మెంట్తో వాటిపైన కోర్టు కేసు వేసి తిరిగి వాటిని రిటర్న్ డైసిసన్ సిఎస్ఐ ట్రస్ట్కి తీసుకొని రావాలని ప్రయాసపడుతున్నారు.
very good, very good.
మీరందరూ కూడా ప్రార్థన చేయాలి. ఎందుకంటే మిషనరీల ద్వారా దేవుడు మనకు బహుకరించినటువంటి యొక్క చక్కటి భూములు, సమాజంలో మనకున్నటువంటి గుర్తింపులు వీటి ద్వారానే ప్రాముఖ్యంగా. ఏ ఆస్తి కూడా సిఎస్ఐ ట్రస్ట్కి చెందినటువంటి ఆస్తి, స్థలము కానీ చిన్నది కానీ పెద్దది కానీ ఏది కూడా ఇతరుల ద్వారా కబ్జా చేయబడడానికి, అమ్మడానికి, లీజ్కి ఇవ్వడానికి వీలు లేదు. ఓన్లీ వాటిని డెవలప్ చేసి అధ్యక్ష మండలపు ఆర్థిక పరిస్థితులను బలపరిచి అవి సేవలో వాడబడాలనేటటువంటి ఆలోచనతో ముందుకు సాగడం జరుగుతూ ఉంది. కనుక ఈ యొక్క ఆస్తులను చాలా మటుకు ప్రొఫెసర్ డాక్టర్ విమల్ సుకుమార్ గారు వారు సినాడ్ యొక్క సహాయంతో కోర్టు కేసు ఫైల్ చేసి, చాలా మటుకు అంటూ ఉంటారు కోర్టు కేసులు ఉన్నాయి, చాలా డబ్బులు చాలా డబ్బులు ఏవి పోవు, ఒకవేళ మనం కోర్టుని అప్రోచ్ కాకపోతే ఆ ఆస్తులు మనం కోల్పోతాం.
కోల్పోయినటువంటి ఆస్తులను తప్పకుండా మనం అధ్యక్ష మండలానికి, సిఎస్ఐ ట్రస్ట్ తీసుకొని రావాల్సినటువంటి బాధ్యత మన అందరిది. దాని కొరకు మీరందరూ కూడా ప్రార్థన చేయాలని మనవి. ఈ పెద్ద ఆర్గనైజేషన్ కాబట్టి, ఇది ఒక కాన్స్టిట్యూషనలైజ్ ఆర్గనైజేషన్ కాబట్టి, ఇందులో అడ్మినిస్ట్రేషన్ ఆస్పెక్ట్స్లో మరి ముందుకు సాగుతూ ఉన్నప్పుడు కొందరికి కొన్ని కొన్ని నచ్చుతాయి, కొందరికి నచ్చవు, అందరినీ తృప్తి పరచలేము. కానీ ఇది ఒక కాన్స్టిట్యూషనల్ బేస్డ్ ఆర్గనైజేషన్ కాబట్టి, చర్చ్ కాబట్టి కాన్స్టిట్యూషన్ ప్రకారం వెళ్ళడం జరుగుతుందని మనవి చేస్తూ ఉంటున్నాను.
చేరవచ్చిన దైవ సేవకులు మరియు లయ నాయకులందరికీ C S I Saint Thomas Church Mandamarri pastorate సంఘమంతటి పక్షమున, పాస్టరేట్ కమిటీ పక్షమున, ఆఫీస్ బేరర్ పక్షమున, నా కుటుంబ పక్షమున వందనములను మరియు బెస్ట్ విషెస్ తెలియజేస్తుంటున్నాను.